Aadhaar card Aadhaar కార్డుపై కొత్త రూల్స్ విడుదల. ఆధార్ కార్డు ఉన్నవారికి కొత్త రూల్స్ అయితే రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. రోజువారీ జీవితంలో ఆధార్ వినియోగం సర్వసాధారణమైపోయింది. రానున్న రోజుల్లో దీని వాడకం మరింత పెరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఓ కీలక మార్పు తీసుకురావటమే ఇందుకు కారణం అన్నమాట. దీంతో హోటల్, రెస్టారెంట్, అపార్ట్మెంట్ ఇలా ఎక్కడికి వెళ్ళినా ఆధార్ యాక్సెస్ తప్పనిసరి అయితే అవ్వచ్చు. ఈ మేరకు Unique Identification Authority of India త్వరలో కొత్త విధానం అయితే తీసుకురానుంది. అదే ఆఫ్లైన్ వెరిఫికేషన్. దీనికి సంబంధించి కొత్త యాప్ను తీసుకురాబోతున్నట్లు ఇటీవలే ప్రకటించింది. దుర్వినియోగం కాకుండా ఇప్పుడు అంటే ఇప్పుడు కూడా చాలా ప్రదేశాల్లో ఆధార్ తప్పనిసరి నిబంధన ఉంది. అలాంటి చోట ఒరిజినల్ ఆధార్ను చూపించకపోవడంతో పాటు జిరాక్స్ కాపీని ఇవ్వాల్సి వస్తుంది. దీనివల్ల వ్యక్తుల కీలక వివరాలు దుర్వినియోగం అయితే అవుతూ ఉన్నాయి. దీన్ని నివారించడం కోసం ఆధార్ కార్డుపై వివరాలు ఏమీ లేకుండా కేవలం క్యూఆర్ కోడ్, ఫోటో మాత్రమే ఉండేలా మార్పు తీసుకొచ్చే యోచనలో కేంద్రం ఉంది. అలాగే ఆఫ్లైన్ ఐడి చెక్ను కూడా ప్రవేశపెట్టి ఆధార్ కార్డు కాపీలు అయితే చూపించాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఆఫ్లైన్ వెరిఫికేషన్ పనిచేసే విధానం ఏంటంటే, యుఐడిఏఐ అధికారులు చెప్పిన ప్రకారం కొత్త ఆఫ్లైన్ ధృవీకరణ వ్యవస్థను పూర్తిగా క్యూఆర్ కోడ్ ఆధారంగా రూపొందిస్తారు. ప్రూఫ్ ఆఫ్ ప్రజెన్స్ అనే సరికొత్త సాంకేతికతను వాడతారు. యుఐడిఏఐ సర్వర్లకు కనెక్ట్ కాకుండానే ముఖాన్ని స్కాన్ చేసి వ్యక్తిని ధృవీకరించుకుంటారు. ఇది ప్రస్తుతం బ్యాంకులు వాడుతున్న ఫేస్ అథెంటికేషన్ కంటే భిన్నం అన్నమాట. యాప్ విడుదలయ్యాక ఈ విధానం ఎలా ఉంటుందో, పనిచేస్తుందో మనకైతే స్పష్టత వస్తుంది. అసలు ఎక్కడెక్కడ వాడతారంటే, ఈ ఆఫ్లైన్ వెరిఫికేషన్ విధానం అమల్లోకి వస్తే హోటళ్ళు, రెస్టారెంట్లు, లాడ్జ్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఆఫీసులు, డేటా కేంద్రాలు, ఆసుపత్రులు, పరీక్షల్లో విద్యార్థులు, సినిమా హాళ్ళు, స్టేడియాలు, కచేరీలు ఇలా అనేక చోట్ల ఆధార్ యాక్సెస్లో ఎంట్రీకి అయితే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన నిబంధనలు యుఐడిఏఐ త్వరలో అయితే మనకి విడుదల చేస్తుంది. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. చట్టపరంగా రిజిస్టర్ అయిన ఏ సంస్థ అయినా ఆఫ్లైన్ వెరిఫికేషన్ సిట్టింగ్ ఎంటింగ్ సీక్ అంటే సీకింగ్ ఎంటిటీగా మార్చుకోవచ్చు. దీనికోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఆన్బోర్డింగ్ ప్రా ప్రక్రియలో డాక్యుమెంట్ల ధృవీకరణ, సాంకేతిక అనుసంధానం, క్యూఆర్ కోడ్ల జనరేషన్ ఉంటాయి. దీనికి నామమాత్ర ఫీజు వసూలు చేస్తుందని యూఐడి అయితే చెప్పింది. ప్రస్తుతానికి యాప్ టెస్టింగ్ చివరి దశలో ఉంది. త్వరలో ఇది అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. సో ఇది కానీ వచ్చిందంటే ఇక మీ ఆధార్ కార్డుకి సంబంధించి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆధార్ కార్డుతో వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి. అయితే డైరెక్ట్గా ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో అయితే స్కానింగ్ చేయడం ద్వారా ఈజీగా అయితే యాక్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.